దాని పేరు కూడా బీర్ అండ్ బైసెప్స్ అని పెట్టాడు.
హ్మ్.
ఒక రకంగా ఇది కూడా వివాదాస్పదమే. అసలు ఒక మద్యం కదా బీర్ అంటే, దాన్ని ప్రమోట్ చేయటం ఎంతవరకు కరెక్టు?
అవునండి.
అతను ఏ వీడియోలు చేస్తుండేవాడంటే జిమ్లో చేరే వాళ్ళకి బైసెప్స్ ఎట్లా పెంచుకోవాలి, ఎట్లా ఎక్సర్సైజులు చేయాలి, ఇట్లా రకరకాల విషయాల గురించి ఒక రకమైన నాలెడ్జ్ ఇస్తుండేవాడు అనమాట ఒక ఇన్ఫ్లుయెన్సర్గా.
హ్మ్.
అలా డొక్క మొక్కీలు తిని మొత్తానికి ఎట్లయితే సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయ్యి దాదాపు 7-8 ఛానల్స్
యూట్యూబ్ ఛానెల్స్ పెట్టుకున్నా.
పెట్టుకున్నాడు. పెట్టుకొని ఈ సినిమా వాళ్ళతోటి ఇంటర్వ్యూలు చేయటము, వాళ్ళు కూడా ఇతని ఇంటర్వ్యూకి వస్తే చాలు మన సినిమా బాగా ఇదవుతుంది అని, పాపులారిటీ వస్తుంది అని అంత స్థాయికి అతను ఎదిగాడు.
హ్మ్.